కార్యకర్త నీ అడుగులో వేస్తున్నాడు అడుగు, కావాలని ఓటు నువ్వు ధైర్యంగా అడుగు. కదం తొక్కి కదులుతున్న కార్యకర్త సాక్షిగా, కర్తవ్య సాధనలో నీ గెలుపే దీక్షగా. గుడివాడకు నిన్ను మేము ఎమ్మెల్యే నీ చేస్తాం, గుడివాడను చంద్రన్నకు కానుకగా ఇస్తాం. గుడివాడకు నిన్ను మేము ఎమ్మెల్యే నీ చేస్తాం, గుడివాడను చంద్రన్నకు కానుకగా ఇస్తాం.
అందరూ వాళ్ళు వాలంటీర్గా బయటకు వచ్చి చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. మాకు ఉత్సాహం పెరుగుతుంది. ఇంకా పని చేయాలి, ఇంకా తిరగాలి, ఇంకా ప్రజలు కలుసుకోవాలని చెప్పని ఒక కోరికతో మీ రోజు ముందుకెళ్తాం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి.
సావో అవినాశని అంటున్నది యువత, సాధిస్తాం నువ్వు వస్తే బంగారు భవిత. దేవి దుర్గమ్మ తల్లి ఆశీస్సులే అండగా, గెలుపే పిలుపై వినిపిస్తున్నది సోదరా, గెలిచి పసుపు జెండా ఎగరేద్దాం రా రండిరా.
జై తెలుగుదేశం, జై జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై జై అవినాష్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.